నమస్తే ఫ్రెండ్స్, KS Eats కి స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం గోధుమ appam చేయటం చూద్దామండి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ టీ టైం స్నాక్లా చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్తో చిటికలో చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా రెసిపీ చేయటానికి పాత్రలో అరకప్పు బెల్లం తీసుకోవాలి. ఇది one twenty five M L cup అండి. దీనితో పాటు అరకప్పు నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో బెల్లం తీసుకుంటారో అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలి. బెల్లం కరిగేటప్పుడే మరో అరకప్పు నీళ్లు పోసుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కప్పుకు టైట్గా పిండి తీసుకోవాలండి. అరకప్పు బెల్లానికి కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే half tea spoon baking soda వేసుకోవాలి. రెండు యాలకుల పొడి వేసుకోవాలండి. బాగా కలిపి కరిగించిన బెల్లాన్ని వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కలపాలండి. వడకట్టి పోసుకుంటే నలకలేమన్నా ఉంటే పోతాయి. ఉండలు లేకుండా బాగా కలపాలండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని కలపాలి. మనం తీసుకునే పిండిని బట్టి నీళ్లు కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చండి. చూసుకొని అవసరమైన నీళ్ళు యాడ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చిక్కగా కాకుండా పల్చగా కాకుండా వీడియోలో చూపించినట్లు ఉండాలండి. పిండి కన్సిస్టెన్సీలో ఉంటే నూనెలో వేయగానే బాగా పొంగుతుందండి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసి ఒక గంటతో పిండి వేసుకోవాలి. ఆయిల్లో పిండి వేసినప్పుడు appam దానంతట అదే పైకి వస్తుందండి. అలా పైకి వస్తే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్లు. నీళ్ళు ఎక్కువైతే పైకి రాదండి. మీరు ముందు కొంచెం పిండి వేసి చెక్ చేయండి, తర్వాత appam వేయండి. ఒకవేళ మీరు వేసిన appam ఫ్లాట్గా ఉండి పైకి రాలేదంటే ఇంకొంచెం పిండి కలపండి. ముందే ఎక్కువ నీళ్లు పోసి కలపకుండా చూసుకొని యాడ్ చేయండి. గంటితో పిండి వేసినప్పుడు appam పైకి వచ్చాక ఇంకొక appam వేయండి, అంటుకోకుండా ఉంటుంది. బాండీ వెడల్పుని బట్టి నాలుగైదు ఒకేసారి వేసుకోవచ్చండి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్కి మార్చుకుంటూ వేయించాలి. హై ఫ్లేమ్లో వేయించకూడదండి, మాడిపోతాయి. ఒకవైపు వేగాక రెండో వైపుకి మార్చుకుని వేయించాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు వేయించి టిష్యూ మీద కానీ చిల్లులు గిన్నెలోకి కానీ తీసుకొని ఆయిల్ డ్రైన్ చేయాలి. ఇదే విధంగా మిగతా పిండి కూడా చేసుకోవాలి. ఇంతేనండి, appam రెడీ అయింది. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. పండక్కి ఫెస్టివల్స్కి ప్రసాదంలా చేసుకోవచ్చు, ఈవినింగ్ టీ టైం స్నాక్లా చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే pls subscribe చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.